హలో అండి, అందరికీ నమస్కారం. హిందూ సాంప్రదాయంలో మహాశివరాత్రి అత్యంత పవిత్రమైన పర్వదినం. లయకారకుడైన పరమేశ్వరుడు లింగారూపంలో ఉద్భవించిన శివరాత్రి రోజున భక్తులు ఉపవాసం, జాగరణలు ఆచరించి శివుడిని అర్చిస్తారు. ముఖ్యంగా ఈ మహాశివరాత్రి పర్వదినాన శివుడికి అభిషేకం, రుద్రాభిషేకం నిర్వహిస్తారు. ఈ ఏడాది రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదహైదవ తేదీన ఆదివారం రోజున మహాశివరాత్రి పండుగను జరుపుకోనున్నారు. ఈ రోజున శివుడికి అత్యంత ప్రీతికరమైన రుద్రాభిషేకం ఎలా ఆచరించాలో వివరంగా తెలుసుకుందాం. శివుడికి రుద్రాభిషేకం చేయటం వలనే రాముడు రావణుడిని జయించాడని చెబుతారు. శివుడికి రుద్రాభిషేకం అంటే మహా ఇష్టం. ఆచారాల ప్రకారం రుద్రాభిషేకం చేసిన వారి జాతకంలో దోషాలన్నీ తొలగిపోతాయని, కోరిన కోరికలన్నీ ఆ పరమేశ్వరుడు నెరవేరుస్తాడని నమ్ముతారు. అలాగే అన్ని బాధల నుంచి విముక్తి పొందటానికి రుద్రాభిషేకం సులభమైన మార్గమని నమ్ముతారు. రుద్రాభిషేకం ఇబ్బందుల నుంచి విముక్తిని కలిగిస్తుందట. ఈ నేపథ్యంలో ఇంట్లో సులభంగా రుద్రాభిషేకం ఎలా చేయాలో తెలుసుకుందాం. అసలు రుద్రాభిషేకం ఎన్ని రకాలు? ఆరు రకాల రుద్రాభిషేకం పూజలు. సోమవారం లేదా మహాశివరాత్రి రోజున భక్తులు శివుడికి చేసే రుద్రాభిషేకంలో ఆరు రూపాలు ఉన్నాయి. రుద్రాభిషేకం యొక్క ప్రతి రూపానికి ఒక ప్రత్యేక ప్రాముఖ్యత వేద సాహిత్యం చెబుతుంది. ఇంట్లో చేసే ఆరు రకాల రుద్రాభిషేకం పూజలను ఏమిటంటే, జలాభిషేకం అంటే గంగాజలంతో రుద్రాభిషేకం చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం. పాలాభిషేకం అంటే ఆవు పాలతో చేసే రుద్రాభిషేకం చేస్తే ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్య సమస్యలు తగ్గుతు తగ్గుతాయి. తేనెతో రుద్రాభిషేకం ఇలా చేయడం వల్ల అదృష్ట ఆశీర్వాదాలను అందిస్తుంది. అంతేకాకుండా ఆరాధకులకు జీవితాన్ని సరళంగా, సంతోషంగా చేస్తుంది. పంచామృతం అభిషేకం పచ్చి ప పచ్చి ఆవు పాలు, తేనె, నెయ్యి, పెరుగు, పంచదారతో పంచామృతాన్ని తయారు చేసి ఆ పంచామృతాన్ని ఉపయోగించి రుద్రాభిషేకం చేయడం వల్ల సంపద, ఐశ్వర్యం, శ్రేయస్సు కలుగుతాయట. నెయ్యితో అభిషేకం ఇలా నెయ్యితో రుద్రాభిషేకం చేయడం వల్ల భక్తులు అనారోగ్యం నుంచి రక్షించబడతారు. పెరుగుతో అభిషేకం సంతానం కోసం ఎదురుచూస్తున్న జంటలు పెరుగుతో రుద్రాభిషేకం చేయటం వలన సంతాన ప్రాప్తి కలుగుతుందట. అసలు మహాశివరాత్రి రోజున రుద్రాభిషేకం ఎప్పుడు చేయాలి? ఈ ఏడాది మాఘమాసం బహుళ చతుర్థి తిథి ఫిబ్రవరి పదహైదవ తేదీ ఆదివారం సాయంత్రం ఐదు ఐదు గంటలకు ప్రారంభమై ఫిబ్రవరి పదహారు సాయంత్రం ఐదు ముప్పై నాలుగు గంటలకు ముగుస్తుంది. నిశీతకాల పూజ అంటే లింగోద్భవ సమయం ఫిబ్రవరి పదహైదు ఆదివారం అర్ధరాత్రి పదకొండు యాభై ఐదు గంటల నుంచి పన్నెండు యాభై ఆరు వరకు ఉంటుంది. ఇక రుద్రాభిషేకం చేయటానికి ఫిబ్రవరి పదహైదు నుంచి సాయంత్రం ఐదు ఐదు నుంచి ఫిబ్రవరి పదహారు తెల్లవారుజామున ఆరు యాభై తొమ్మిది గంటల వరకు శుభప్రదమైన సమయం.
ఈ సమయాలు ఆయా ప్రాంతాల పరిస్థితులను బట్టి ఆచారాల ప్రకారం స్వల్ప మార్ స్వల్పంగా చేసుకోవచ్చు. అసలు రుద్రాభిషేక పూజా విధానం: మహాశివరాత్రి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. అనంతరం పీఠంపై పళ్ళెం పెట్టి అందులో చిన్న శివలింగాన్ని ఉంచాలి. అనంతరం చేతిలో నీళ్లు, అక్షింతలు తీసుకొని శివుడిని ధ్యానిస్తూ సంకల్పం చెప్పుకోవాలి. అనంతరం శివలింగంపై పాలు, పెరుగు, పంచదార, తేనె, నెయ్యి వీటిని పంచామృతాలు అంటారు. వీటితో అభిషేకం చేయాలి. లేదా కేవలం గంగాజలంతో కూడా శివలింగానికి అభిషేకం చేయొచ్చు. అయితే శివలింగానికి అభిషేకం చేసే సమయంలో శివుడు మంత్రాలు, శివనామాలు లేదా ఓం నమః శివాయ అని మంత్రాలు పఠించాలి. ఆ తరువాత శివుడికి విభూదితో నామాలు తీసి బొట్లు పెట్టాలి. అలాగే ఎంతో ప్రీతికరమైన మారేడు దళాలు, కుదిరితే మూడు ఆకులున్న దళం, త్రిదళం సమర్పించాలి. పూలు, పండ్లు, పిండి వంటలను నైవేద్యంగా సమర్పించి ధూపదీపాలు వెలిగించి హారతి ఇవ్వాలి. ఆ తరువాత శివ అష్టోత్తరం, శివపురాణం వంటివి పఠించాలి. రుద్రాభిషేకం మంత్రాలు: ఓం నమః శివాయ, విశ్వేశ్వరాయ నమః, మహాదేవాయ నమః, త్రయంబకాయ నమః, త్రిపురాంతకాయ నమః, త్రికాగ్నికాలయాయ నమః, కాలాగ్నిరుద్రాయ నమః, నీలకంఠాయ నమః, మృత్యుంజయాయ నమః, సర్వేశ్వరాయ నమః, సదాశివాయ నమః. శివ పంచాక్షరి మంత్రం: ఓం నమః శివాయ. రుద్ర గాయత్రి మంత్రం: ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర రుద్ర ప్రచోదయాత్ అను మంత్రం చదువుకుంటూ రుద్రాభిషేకాన్ని రుద్రాభిషేకం అనేది పూర్తి చేసుకోవాలి పూర్తి చేసుకోవాలండి. Thanks for watching. ధన్యవాదములు. ప్లీజ్ అండి, మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.